చాలా బాగా వచ్చింది. అందరికీ నమస్కారం. దసరా సందర్భంగా దేవి నవరాత్రుల్లో ఈరోజు మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో చాలా అద్భుతంగా అందరికీ దర్శనం ఇవ్వటమే కాకుండా వచ్చే ప్రతి ఒక్కరికి, అలాగే ఇళ్ళల్లో కూర్చొని అమ్మని తలుచుకున్న ప్రతి ఒక్కరికి అమ్మ కృపా కటాక్షాలు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వాటి గురించి ఏం మాట్లాడను. అమ్మవారి దయ మా మీద ఎప్పుడూ ఉంది కాబట్టి ఎప్పుడూ దర్శనం మాకు బాగానే జరుగుతుంది. సో అమ్మని చూడాలి అని చెప్పి రావటం జరిగింది. అండ్ ఈరోజు అలంకరణ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో ముఖ్యంగా మన రాష్ట్రానికి అమ్మవారి ఆశీస్సులు చాలా అవసరం. సో అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఏం కోరుకుంటాను, మళ్ళీ జగనన్న తొందరగా సీఎం అవ్వాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో అన్ని వర్గాల వారు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సెంటర్ తీయమను, సెంటర్ తీయమను.
విజయవాడలో జరగనున్న మొన్న ప్రారంభమైన విజయవాడ ఉత్సవం కూడా అమ్మవారి దయతో విజయవంతం కావాలని, మరిన్ని ఉత్సవాలు వైభవాలు విజయవాడ ఈ అమరావతి ప్రాంగణంలో జరగాలని, ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి చెందాలని అమ్మవారిని ప్రార్థించుకోవటం జరిగింది. ధన్యవాదాలు.
సార్ లోపలికి వచ్చాం. పక్క పెట్టు, పక్క పెట్టు, అందరినీ జరుపు మూజాయి.
రానా? పద పద పద.
సెంటర్ తీయమను, సెంటర్ తీయమను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.